ఈ సినిమా సక్సెస్ నాకు నిజంగా గర్వకారణంగా ఉందండి. ఎందుకంటే నేను అప్పుడే చెప్పాను, it is an entertainment packed with emotion అని చెప్పాను. బ్లెండ్ అవ్వాలండి, అద్భుతంగా బ్లెండ్ అవ్వాలి. Whisky with soda, rum with cola, gin with tonic, puri with potato, pulihora with perugu, చీర విత్ చెంగు, చుడిదార్ విత్ చున్నీ. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే it is an everybody's film అండి. ఇటు లేడీస్, జెంట్స్, యూత్, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఎటువంటి వాళ్ళైనా అందరికీ మనసుకు హత్తుకునే ఫిలిం తీసినందుకు నిజంగా నేను ఫస్ట్ వర్ధన్ని హగ్ చేసుకున్నానండి. Really wonderful, I'm proud of you Vardhan, really.